నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist and money power master coach. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు, నమస్తే.
గురుగారు, కిరణ్ టీవీ ఆఫర్స్ గురించి చెప్పండి.
ఎస్, నన్ను నేను ఒకసారి పరిచయం చేసుకుంటా మళ్ళీ. ఎస్ ఫ్రెండ్స్, నేను Baba Prasad Win, numerology expert and money power coach. So మీకు సంబంధించిన న్యూమరాలజీకి సంబంధించిన చాలా సమస్యలకు పరిష్కారం చెప్తా ఉన్నాను. తర్వాత మనీకి సంబంధించిన వైబ్రేషన్స్ కూడా చాలా వరకు క్లియర్ చేస్తూ ఉన్నాను. సో ఈ వీడియో ద్వారా మీకు అద్భుతమైన సమాచారం ఇవ్వబోతున్నారు. Stay connected. Yes ma'am, Kiran T V offer, it is wonderful. వాస్తవంగా నాకైతే తీరిక లేకుండా పోయింది. చాలామంది సఫర్ కూడా అవుతున్నారు. సో నెంబర్స్ ఇస్తున్నారు, అంటే పంపిస్తున్నారు, మనం తొందరగా వాళ్ళకి చేర్చలేక వాళ్ళు కొంచెం ఇబ్బంది అలాంటి. అంటే ఇప్పుడు ఏదైతే మనం ఆఫర్ ఇచ్చామో ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే వాళ్ళ యొక్క జన్మకుండలి పొందటం అనేది it is ఎవరు చేయలేని highly impossible matter. So we are giving that all. ఇక్కడ మనకు రిపోర్ట్ ఉంది. ఈ రిపోర్ట్లో చాలామంది మిత్రులకి ఈ రిపోర్ట్ మీకు కనిపిస్తూ ఉంటుంది. దీంట్లో చాలా డికోడ్స్ ఉన్నాయి. ఇన్ని డికోడ్స్ చేయాలి. దీని మీద చిన్న చిన్న కనిపిస్తూ ఉంటాయి మీకు, కానీ చాలా డికోడ్ చేయాలి. ఇటు వచ్చేసి ఇక మీ ఐదు ఇన్ఫర్మేషన్లు ఏవైతే ఉన్నాయో, మీ నేమ్ ఎలా ఉంది, దాంట్లో లెటర్స్ ఎలా ఉన్నాయి, వైబ్రేషన్ ఎలా ఉంది, రెండు ఈక్వేషన్ చేయాలి. Number two lucky mobile numbers, మీకు ఎన్ని ఉంటే అన్ని. మీ కొంతమంది రెండు మెయింటైన్ చేస్తారు, మూడు మెయింటైన్ చేస్తారు, అవి మీకు ఎలా ఉన్నాయి. తర్వాత మీకు వెంటనే బ్యాంక్ అకౌంట్ నెంబర్, అది మనం రిక్వెస్ట్ చేస్తున్నాం, మీకు అభ్యంతరం లేకపోతేనే ఇవ్వండి. ఎందుకంటే ఇవాళ రేపు సైబర్ క్రైమ్స్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి అలాంటి డౌట్ ఏదైనా మీకు ఉంటే దయచేసి ఇవ్వకండి.
అవును.
ఒకవేళ మీకు కాన్ఫిడెంట్ ఉంటే ఇవ్వండి. మీది డేటా మాత్రం చాలా రహస్యంగా ఉంటుంది, మన దగ్గర ఎక్కడికి కూడా ఎక్స్పోజ్ కాదు.
ఓకే గురుగారు.
తర్వాత మనకి లక్కీ వెహికల్ నెంబర్, అది కూడా మీకు ఎలా ఉంది, మీరు రన్ చేస్తున్నప్పుడు అది బాగాలేదనుకోండి చాలా ఇబ్బంది అయింది.
అవును.
తర్వాత మనకి ఇక మ్యారేజ్ డేట్, ఇవి మనకు బాగా ప్రభావితం మన జీవితంలో బాగా ఇంపాక్ట్ చేసాయి అనమాట. వీటిని మనం డికోడింగ్ చేసి వాళ్ళ జీవితానికి సరిపోయేటట్టు ఉన్నాయా లేవా. It is miracle offer, ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలి. చాలామంది సాటిస్ఫైగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఏమొస్తాయి తెలుసా మీకు? మీ నేమ్ ఎలా ఉంది, తర్వాత మీ లక్కీ నెంబర్స్ ఏంటి, మీ శత్రు నెంబర్స్ ఏంటి, మీ లక్కీ డేట్స్ ఏంటి, తర్వాత మీ లక్కీ డేట్స్ తర్వాత మీ శత్రు డేట్స్ ఏంటి, మళ్ళీ ఆ డేట్లు అసలు ఏం చేయకూడదు, అది కూడా వస్తుంది. తర్వాత లక్కీ కలర్స్, ఎగెనిస్ట్ కలర్స్, రెండు ప్లస్ మైనస్ రెండు వచ్చేస్తాయి. తర్వాత మ్యారేజ్ డేట్స్ ఏది పెట్టుకోవాలి, మీరు జన్మించిన డేట్ ప్రకారం ఏ మ్యారేజ్ డేట్స్ పెట్టుకోకూడదు, రెండు ప్లస్ మైనస్ అనమాట. సో ఇలా చాలా ఉన్నాయి మీకు. ఇక లక్కీ నెంబర్స్లలో తీసుకుంటే ప్రియారిటీ ఉండే లక్కీ నెంబర్స్ ఏంటి, కొద్దిగా అప్పుడప్పుడు హైడెన్గా వాడేటానికి, ఆల్టర్నేట్గా వాడటానికి ఏంటి, ఇవన్నీ కూడా మీకు చాలా లక్కీ డేస్ ఏంటి, లక్కీ దిశ ఏంటి, ఇవన్నీ కూడా చాలా మీకు. తర్వాత మీ న్యూమరాలజీ హరోస్కోప్ వస్తుంది. తర్వాత మీ పేరుని ఎన్నిసార్లు రాయాలి, మీ లక్కీ సిగ్నేచర్ ఎలా పెట్టాలి అది కూడా ఉంది. మీ పేరులోని సిగ్నేచర్ మీరు ఎలా పెట్టేస్తా ఉంటుంది. సైన్స్ ప్రకారం సిగ్నేచర్ కూడా ఎంత పొడుగు ఉండాలి, ఎంత హైట్ ఉండాలి, ఇవన్నీ ఉంటాయి కాల్కులేషన్స్. అవి కూడా మీకు చెప్పడం అనేది జరుగుతుంది. అందుకే కొంచెం time lagging, have to understand. Okay right friends, ఇది చాలా అద్భుతమైన ఆఫర్. ఈరోజు ఇంకొకటి మీకు క్లారిఫై చేయాలనుకుంటున్నా, కోర్స్ ఏదైతే ఉందో numerology course numerology course ఏదైతే ఉందో అన్నిటిని క్లబ్ చేసి ఒక సింగిల్ కోర్స్ కింద కన్వర్ట్ చేసాం.
Numerology course.
దాన్ని ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కనుక పే చేస్తే థర్టీ డేస్లో మిమ్మల్ని numerologist గా తయారు చేసేస్తాం.
ఓకే
ఆటోమేటిక్గా మీరు ఇన్కమ్ను స్టార్ట్ చేసుకోవచ్చు.
ఓకే గురుగారు.
ఎస్, ల్యాక్ నుంచి వన్ ల్యాక్ రూపీస్ పంపించుకోవడానికి మార్గం సుగమనం. మళ్ళొకసారి రిపీట్ చేస్తున్నా, మీరు నిజంగా numerologist కావాలనే కోరిక మీలో బలంగా ఉంటే, నెంబర్స్ మిమ్మల్ని బాగా ఇంప్రెస్ చేస్తూ ఉంటే, నెంబర్స్ ఇంప్రెస్ చేస్తూ ఉన్నాయంటే డబ్బులు ఇంప్రెస్ చేస్తూ ఉన్నట్టే.
అవును.
Why because నెంబర్సే డబ్బులు, డబ్బులే నెంబర్లు. కాబట్టి మీరు numerologist గా తయారు కావాలి, లక్ష లక్ష నుంచి సంపాదించుకోవాలనే ఒక బర్నింగ్ డిజైర్ కనుక మీకుంటే welcome. ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పే చేసి numerologist గా తయారు కాండి. మీరు ఈ ఈ ప్రపంచంలో కోటీశ్వర్ల లిస్టులో చేరుకోండి. ఎస్, welcome అందరికి. ఎస్ మేడం, చెప్పండి ఇక ఈరోజు ఏంటి, what is?
గురుగారు నాకు ఒక సందేశం. కొంతమంది ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా సక్సెస్ రాదు గురువుగారు.
Yes yes
so success రావాలి అంటే ఎలాంటి న్యూమరాలజీ నెంబర్ యూజ్ చేస్తే మంచిదంటారు గురువుగారు?
ఓకే ఎస్ మేడం, న్యూమరాలజీలో నేను ఫస్ట్గానే ప్రామిస్ చేశాను యాజమాన్యానికి, ఇది నేను ఏది దాయను న్యూమరాలజీలో. చాలామంది దాస్తారు, దాసి బిజినెస్ చేస్తారు. నేను వెరీ స్టార్టింగ్లోనే చెప్పా, no hide and secrets.
Okay.
Numerology తెరిచిన పుస్తకం కావాలి అందరికీ, అందరి జీవితాలు మారిపోవాలి. కొన్ని కొన్ని నెంబర్స్ ఉంటాయి, వాటిని తెలుసుకుంటే ర్యాక్ అయిపోవచ్చు, మెరాకిల్ అయిపోవచ్చు. మీరు అడిగిన సింగిల్ వర్డ్ సక్సెస్ రావట్లేదు అనేదానికి ఒక బలమైన కారణం ఉంటుంది, సక్సెస్ నెంబర్.
అవును.
సక్సెస్ నెంబర్ అని న్యూమరాలజీలో ఉంటుంది. దాన్ని కాల్కులేషన్ చేసే విధానం కూడా నేర్పుతా. పెన్ను పేపర్ తీసుకొని రెడీగా ఉంటే నేను దాని గురించి చెప్తాను. వెంటనే మీరు రాసేసుకుంటే చాలా ఈజీ అయింది మీకు. ఇని వదిలిపెట్టేస్తే కష్టం, ఇని వదిలిపెట్టేస్తే కష్టం.
అవును.
మళ్ళీ చూడాలి మీరు వీడియో, మళ్ళీ చూడాలని మీకు టైం ఉందంటే చూసుకోవచ్చు మీరు. కానీ నేను చెప్తాను కాల్కులేషన్. చెప్పండి మీ ఆడియన్స్కి, పెన్ను పేపర్ తీసుకోవానండి, చెప్పేస్తాను, రాసుకోమని, కాల్కులేట్ చేసుకోండి. ఎస్ చెప్పండి ఒకసారి, చెప్తే నేను top secret, we are releasing సాప్ టాప్ సీక్రెట్. రాసుకుంటే వాళ్ళకి తెలిసిపోతుంది వాళ్ళు సక్సెస్ అవుతారా కారా.
ఓకే.
ఎస్ చెప్పండి మీ ఆడియన్స్కి చెప్పండి.
ప్రేక్షకులు విన్నారు కదా గురువుగారు ఏం చెప్పారో. సో పెన్ను paper పట్టుకొని కూర్చోండి.
Yes yes right. Pen paper తీసుకోండి ఫ్రెండ్స్. మీ డేట్ ఆఫ్ బర్త్ రాయండి first. Me date of birth మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. మీ date of birth, date of బర్త్లోనే సంవత్సరం ఉంటుంది. ఫస్ట్ ఏముంటుంది, డేట్ ఉంటుంది, మధ్యలో నెల ఉంటుంది, తర్వాత ఇయర్ ఉంటుంది.
అవును.
ఇయర్ని మీరు రౌండప్ చేయండి, ఐడెన్ చేయండి, దాన్ని కాల్కులేట్ చేయొద్దు. ఇయర్ని మీరు జస్ట్ సైడ్ చేసి పడేయండి. మీరు కాల్కులేట్ చేయాల్సింది మీ డేట్ ప్లస్ మీరు జన్మించిన నెల.
ఏ డేట్లో అయితే మీరు జన్మించారో ఆ డేటు ప్లస్ దానికి కనెక్టెడ్గా ఉన్న నెలని రెండింటిని ప్లస్ చేయండి. ప్లస్ చేసి సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేయండి. సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేసిన ఆ నెంబర్ యొక్క వాల్యూ మీ సక్సెస్ నెంబర్. అది కనుక మీకు నెంబర్ వన్ వచ్చింది, మీ క్యారెక్టరేషన్ ఎలా ఉంటుంది? చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక హై పొజిషన్లో ఉంటారు. ఏదైనా మీరు మీ కింద ఉన్న ఎంతమందికైనా సాయం చేయాలనే దృక్పథం ఉంటుంది. ఒక సూర్యునిలో వెలిగిపోతూ ఉంటారు మీరు. మీ వైబ్రేషన్ అన్ని నెంబర్స్ మీద డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే one is king of the planet, అంటే సన్, అతని యొక్క క్వాలిటీస్ మీ దగ్గర ఉంటాయి.
అవును.
ఇక మీరు రెండు వచ్చింది మీకు,
ఆ నెంబర్ని ఎలా యూజ్ చేయాలి గురువుగారు?
ఎస్, అది మీకు సక్సెస్ నెంబర్ అనగానే దాన్ని మీరు సక్సెస్ కింద కన్వర్ట్ చేసుకోవాలి. దానికి సంబంధించిన ప్లాన్స్ మాత్రమే వేసుకోవాలి. దాంట్లో చూపిస్తుంది మీకు నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. దీన్ని అంత ఈజీగా ఒక వర్డ్లో చెప్పడానికి సరిపోదు. ఎందుకంటే ఇప్పుడు తొమ్మిది నెంబర్లు ఉంటాయి. యూనివర్స్లో మనకు ఉన్నది ఏంది? Nine numbers.
అవును.
ఈ నైన్ సక్సెస్ నెంబర్స్ వస్తాయి మనకి. అందరూ ఒకటే సక్సెస్ నెంబర్ జన్మించరు. మీరు జన్మించిన డేటు, మీరు జన్మించిన నెల ఈ సక్సెస్ నెంబర్కి కనెక్టెడ్ అనమాట. సో వీళ్ళు అందరూ ఒకటే డేట్లు, అందరూ ఒకటే నెలలో జన్మించరుగా.
లేదు.
మనకు పన్నెండు నెలలు ఉంటాయి, ముప్పై ఒక డేట్లు ఉంటాయి. న్యూమరాలజీ మొత్తం ఈ డేట్ల మీద, నెలల మీద ఆధారపడి కాల్కులేట్, ఇయర్స్ మీద ఆధారపడి కాల్కులేట్ చేసిందే. మీ డేట్ ఆఫ్ బర్తే మీ యొక్క సక్సెస్కి, మీ యొక్క డెవలప్మెంట్కి, మీరు కుంగిపోవటానికి, మీరు లేవటానికి, మీకు లేనిది తెలియజేయటానికి, మీకున్నది ఇంకా కావటానికి అన్నింటినీ తెలియజేసేదే మీ డేట్ ఆఫ్ బర్త్. అదే మనకు మాస్టర్. సో ఇప్పుడు మనకు దాంట్లో నుంచి నెలని డేట్ని తీసుకొని కాల్కులేట్ చేసినప్పుడు తొమ్మిది నెంబర్లు మనకు జనరేట్ అవుతాయి, నైన్ నెంబర్స్ జనరేట్ అవుతాయి. నైన్ సక్సెస్ నెంబర్ ఉంటాయి న్యూమరాలజీలో. సో ఈ నైన్ ఎవరికైతే కరెక్ట్గా మనం కాల్కులేట్ చేసుకొని తెలుసుకోగలమో ఆ నెంబర్ యొక్క క్వాలిటీ మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. సో అప్పుడు మీకు అర్థమవుతుంది మీరు ఏం చేయాలి, ఎలా ఉన్నారు, ఏంటి సిచ్యువేషన్ అనేది ఈజీగా. ఇప్పుడు దీంట్లో నైంటీ పర్సెంట్ ప్రిడిక్షన్ ఛాన్సెస్ ఇప్పుడు మీరు ఈజీగా తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మీరు కామెంట్ బాక్స్లో రాయొచ్చు నా సక్సెస్ నెంబర్ ఏ వచ్చింది అనేది. నేను కూడా సక్సెస్ మీకు కామెంట్ బాక్స్లో ఇన్ఫర్మేషన్ ఇస్తాను. లేదు మీకు మొబైల్ నెంబర్ కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీరు నన్ను కలుసుకోవచ్చు, లేదా ఫోన్లో మాట్లాడవచ్చు, ఆన్లైన్ అపాయింట్మెంట్ కూడా తీసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. సో దాని ద్వారా మీకు యొక్క సక్సెస్ నెంబర్ యొక్క వాల్యూ ఎలా ఉంది అనేది క్లియర్గా మీకు అర్థమైపోతుంది. మీరు అడిగారు కదా ఎంత చేసినా సక్సెస్ కావట్లేదని అంటే కొన్ని డిఫరెంట్ నెంబర్లు ఉంటాయి, హార్డ్ నెంబర్స్ ఉంటాయి. ఇప్పుడు నాలుగో నెంబర్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, మీ డేటుని మరియు మీ నెలని కాల్కులేట్ చేస్తే నాలుగో నెంబర్ వస్తుంది అనుకోండి. ఇది దీనికి అధిపతి వచ్చేసి రాహు. ఈ రాహు బేస్డ్గా ఉన్న నెంబర్ ఎప్పుడైనా ఏం చేస్తుందంటే వెంటనే సక్సెస్ ఇవ్వదు, వెంటనే సక్సెస్ ఇవ్వదు.
ఓకే.
దానికి స్ట్రగుల్ కొడతా ఉండాలి, కొడతా ఉండాలి. మీరు గ్రూప్ వన్ తీసుకోండి, గ్రూప్ టూ తీసుకోండి, లేదా మీ ఇంకేదైనా హై పొజిషన్లో ఈవెన్ మీరు బయట దేశాలకు వెళ్తానికి వీసా ట్రై చేయండి, వెంటనే రాదు మీకు. ఒక నాలుగైదు సార్లు ట్రై చేయాలి. అనుభవం ఎవరైనా మీరు చూసుకోండి కావాలంటే, ఈ సక్సెస్ నెంబర్ కాల్కులేట్ చేసుకున్న తర్వాత చూసుకోండి. ఇది దేంట్లో సక్సెస్ అయినా, మీకు రిలేషన్లో సక్సెస్ గురించి కావచ్చు, మీకు మనీకి సంబంధించిన సక్సెస్ కావచ్చు, వ్యాపారానికి సంబంధించిన సక్సెస్ కావచ్చు, ఏదైనా కూడా ఏ సక్సెస్ సక్సెస్ అనే వర్డ్ మీకు ఎక్కడ చెందిందో ఆ లైన్ మీరు చెక్ చేసుకోండి. మీ నెంబర్లకు సంబంధించింది మాత్రమే ఉంటుంది అక్కడ. నాలుగు ఉంది, ఏడు ఉంది, ఎనిమిది ఉంది, స్ట్రగుల్ చేస్తూ ఉంటుంది, కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటుంది.
ఓకే.
సో మీకు ఐదు ఉంది, ఆరు ఉంది, ఒకటి ఉంది, మూడు ఉంది, దూసుకుపోతూ ఉంటారు. సో ఇట్లా కొన్ని నెంబర్లు అంటే ఏ అయితే మనకి రాచమార్గం లెక్క ఉంటాయో అవి మనకు దూసుకుపోవటానికి డోర్స్ ఓపెన్ చేసి ఉంచుతాయి నెంబర్స్. కొన్ని struggle numbers stucking speed breakers చేస్తూ ఉంటాయి. నాలుగు అనేది బాగా స్ట్రగుల్, అంటే మీరు మూడు నాలుగు సార్లు ట్రై చేస్తే తప్పితే మీకు రిజల్ట్ రాదు, సక్సెస్ రాదు.
ఓకే.
సో అలా అనమాట. ఇప్పుడు సక్సెస్ నెంబర్ ఎప్పుడైనా కూడా మీకు మంచి వైబ్రేటెడ్ నెంబర్గా మీకు ఎప్పుడైతే రూపాంతరం చెందుతుందో ఆటోమేటిక్గా మీకు కావలసిన అన్ని రిజల్ట్స్ అనేవి సక్సెస్ఫుల్గా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా మీకు లో షో గ్రేడ్లో మిస్ అవుతున్న నెంబర్లు కూడా ఈ సక్సెస్కు బాగా అడ్డుపడతా ఉంటాయి.
ఓకే.
మిస్ అయిన నెంబర్ల యొక్క క్వాలిటీ. ఇప్పుడు మీకు సక్సెస్ నెంబర్ ఒకటి వచ్చింది, అది మీకు లో షో గ్రేడ్లో మిస్ అయింది అనుకోండి, అక్కడ మీకు ప్రాబ్లం కదా, అది మెయిన్. సో మీకు ఎప్పుడు కూడా సక్సెస్ నెంబర్స్కి మిస్సింగ్ నెంబర్స్కి కనెక్టివిటీగా మీరు లైఫ్ని ప్లాన్ చేసుకున్నారనుకోండి, దీనికి సర్టన్ అపాయింట్మెంట్ తీసుకుంటేనే మీకు ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది.
ఓకే గురుగారు.
సో ఆటోమేటిక్గా మీరు దూసుకుపోతానికి దేని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. Why because we are here. మీకు ఏం చేయాలన్నా మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి ఉపయోగించుకోండి. మీ ఆడియన్స్ని బాగా డెవలప్ కమ్మనండి. సక్సెస్ అయితే డబ్బులే కదా, meaning of the success is money, money makes all things.
అవును గురుగారు.
కాబట్టి మీరు ప్లాన్ చేసుకోండి, సక్సెస్గా దూసుకెళ్ళండి.
ఓకే గురుగారు, ఎంతో చక్కటి విషయం తెలిపినందుకు thank you గురుగారు.
Yes ma'am, yes.
చూసారు కదా, మరిన్ని ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదించండి. డైరెక్ట్గా గురువుగారే మీతో మాట్లాడతారు. Thank you గురుగారు.
Thank you Gayatri, thank you.